Welcome to our channel. ఈరోజు వీడియోలో గర్ల్స్ పాయింట్ ఏ విధంగా cutting చేసుకోవాలో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అయితే 4 మడతలు అనేవి వేసుకున్నాను. చూడండి, 1, 2, ఇవి 2 ఉన్నాయి చూపిస్తాను. 1, 2, 3, 4. ఈ విధంగా 4 మడతలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా 4 మడతలు అనేది వేసేసుకొని, అంటే మనకు ఇట్లా ఓపెన్ ఉన్న సైడ్ ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులు అనేవి మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన సైడ్ పెట్టుకోవాలి. ఇదొక కాలు, ఇదొక కాలు అన్నట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి ఒక కాలు, ఇది వచ్చేసి ఒక కాలు. ఈ విధంగా మనకు రెండు కాళ్ళు అనేవి ఈజీగా వచ్చేస్తాయి ఒకటే cutting లోనే. సో చాలా సింపుల్గా ఉంటుంది cutting అలాగే స్టిచ్చింగ్. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒకటే వీడియోలోనే cutting ఏ విధంగా స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా మనకి ఇక్కడ, వీటిని అనేవి కట్ చేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఇది హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసేసుకోండి. ఈ విధంగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకొని, ఫస్ట్ వచ్చేసి రెండు మడతలు ఉన్నాయి కదా, ఈ రెండు మడతలకి ఈ ఫోల్డింగ్ దగ్గర ఇట్లానే వదిలేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ టక్స్ అనేవి పెట్టేసుకోండి. రెండింటికి ఈ విధంగా టక్స్ అనేవి పెట్టేసుకొని, ఈ చివర ఉంది కదా, ఈ చివర వచ్చేసి మనకు ఇది క్లాత్ వచ్చేసి ఇది మెటీరియల్ క్లాత్ కాబట్టి వచ్చిన క్లాత్ వరకు అయితే నేను క్లాత్ అయితే పెట్టేస్తున్నాను. మనకు మొత్తం టోటల్ వచ్చేసి పాయింట్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి 38 ఇంచులు, అంటే మనం 38 ఇంచులు వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పైన వచ్చేసి కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు వదిలేసాను. 38 ఇంచులలో మనకు పాయింట్ మొత్తం పొడవు వచ్చేసి 38 ఇంచులలో 6 ఇంచులు అనేది సపరేట్గా పైన ఇక్కడ సపరేట్గా తీసుకుంటాం కదా పాయింట్కు, ఇక్కడ పైన నడుము దగ్గర సపరేట్గా తీసుకుంటాం కదా, దీనికోసం వచ్చేసి ఒక 6 ఇంచులు అనేది తీసేసేయండి. అప్పుడు ఎంత వస్తుంది మనకు, ఈ 38లో నుంచి 6 ఇంచులు అనేది తీసేస్తే ఎంత ఉంటుంది, 1, 2, 3, 4, 5, 6. 6 ఇంచులు అనేది తీసేస్తే మనకు 32 అనేది రావాలి. ఈ 32ను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం తీసేసుకోండి. 32 ఇంచులని ఇక్కడైతే మార్కింగ్ అయితే చేసుకోండి. ఎంతవరకు ఉందో అక్కడ వరకు అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసేయండి. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి మనకు 2 ఇంచులు కావాలి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవటం కోసము. చూడండి, 2 ఇంచులు అయితే ఉంది. ఈ 2 ఇంచులు అయితే మనకు ఇక్కడ కాళ్ళ దగ్గర ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం అయితే ఇక్కడ పనికొస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి కాలు లూజ్ వచ్చేసి 6 ఇంచులు. ఎవరి ప్యాంట్లకైనా నేను చెప్పే కొలత అనేది మీకు అర్థం చేసుకోండి. ఎవరి ప్యాంట్లకైనా అంటే కొంచెం కాలేజ్ అమ్మాయిలకి, 8th class to college, 8th class to పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే 38 ఇంచులు అయితే పాయింట్ అందరికి సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ 38 ఇంచులలో మనము 32 ఇంచులు అయితే ఒరిజినల్ తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసి అర్ధ ఇంచు కుట్ల కోసము, ఇక్కడ 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసము. నేను చెప్పే పద్ధతిలో మీరు కుట్టుకోండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కాలు కింద లూజ్ వచ్చేసి మన కాలు కాడ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, ఎవరికైనా సరే 6 ఇంచులోనే పెట్టుకోండి. అంటే నేను చెప్తున్నా కదా, 8th to ఇంటరే కాదు, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే 8th నుంచి 8th class చదివే పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే మనము 6 ఇంచులు కాళ్ళ లూజు అనేది 6 ఇంచులు అనేది తీసుకోండి. 2 ఇంచులు ఎక్స్ట్రా కుట్ల కోసం అనేది తీసుకోండి. మొత్తం టోటల్ వచ్చేసి 8 ఇంచుల దగ్గరికి అయితే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇందులో మనము 2 ఇంచులు అనేది కాలు ఇట్లా మడత పెట్టేసి కుట్టుకోవడం కోసం అయితే తీసుకుంటాము. 2 ఇంచుల దగ్గరికి ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఈ అంచుల చివర్లు ఉన్నాయి కదా, ఈ అంచుల చివర్లు వచ్చేసి 8 ఇంచుల దగ్గరికి కాలు పిస్తా అంటారు కదా, సెంటర్ పార్ట్లో సెంటర్కి వస్తుంది కదా, అక్కడ భాగం వచ్చేసరికి మనకు ఇది 8 ఇంచులు అనేది ఉండాలి, కుట్లతో సహా కలిపి 8 ఇంచులు. ఇక్కడ అర్ధ ఇంచు కుట్లలోకి పోతుంది, ఇక్కడ అర్ధ ఇంచు కుట్లలోకి పోతుంది. సో మొత్తం వచ్చేసి మనకు ఈ కుట్లతో సహా కలిపి మనకు ఎవరికైనా సరే 8 ఇంచులు అనేది తీసుకోండి. నేను చెప్పే పద్ధతిలో మీరు ఫాలో అవ్వండి, కంపల్సరీ అయితే మీరు ఈజీగా నేర్చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ 8 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 8 ఇంచులకు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ దాకా పెంచుకుంటూ రండి. తర్వాత వచ్చేసరికి ఇంకొక 1 ఇంచ్ అనేది పెంచుకొని ఇక్కడ దాకా రండి. ఇప్పుడు ఈ గీతని ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ ఇట్లా ఒక లైన్ అనేది గీసేసుకోండి. ఇది వచ్చేసి మనకు లూజ్ పాయింట్ అనమాట. చుడి పాయింట్ అంటే అది సపరేట్గా వస్తుంది, ఇది లూజ్ పాయింట్. ఎవరికైనా అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా cutting అయితే చేసేసుకుంటారు, అలాగే స్టిచ్చింగ్ కూడా చేసేస్తారు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకునే దాని ప్రకారంగా ఇక్కడ ఫోల్డింగ్ అనేది మడుతుంది కదా, ఈ మడతను అనేది నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే cutting అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా cutting అనేది చేసేసుకున్నాము. ఇక్కడ 2 ఇంచులు మడత పెట్టుకున్నాం కదా, అక్కడ దాకైతే ఇట్లా మడత పెట్టుకొని కుట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి, కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చుకొని ఇక్కడ కూడా టక్స్ పెట్టుకోమని చెప్పాను కదా, ఈ రెండు ఫోల్డింగ్ కాళ్ళ దగ్గర నడుము దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి, మనం కుచ్చు పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, cutting కూడా అయిపోయింది. చూడండి, ఈ మడతలు అనేవి రెండు కాళ్ళు సమానంగా ఉండేది అని కంపల్సరీగా అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి మొత్తం ఎంత ఉంది మీకు రాసి చూపిస్తున్నాను, 20. ఇది వచ్చేసి మనకి 20 ఉంది. ఇది వచ్చేసి 8, ఇది కూడా 8. సో 8 ఈ విధంగా మనం అయితే మార్కింగ్ అయితే చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది.
ఈ కొలతలు అర్థమవుతాయని మీకు ఇక్కడ రాసి చూపిస్తున్నాను. ఈ 2 ఇంచులు అనేవి మనకు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవటం కోసం, ఇక్కడ అర్ధ ఇంచు అనేది కుట్లలోకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము cutting అయితే చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం కాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. cutting అయితే అయిపోయింది. ఇక్కడ ఈ భాగంలో మనం ఇట్లా కాలు అనేది కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ క్లాత్ అనేది మిగిలింది కదా. ఈ క్లాత్లో మనము ఇక్కడ నడుము కోసము 6 ఇంచులు తీసుకోమని చెప్పాను కదా, ఇక్కడ 6 ఇంచులు రాసాను చూడండి. 6 ఇంచులు తీసుకోమని చెప్పాను కదా. ఈ 6 ఇంచులకు ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా కలుపుకొని నడుము బిల్ట్ అయితే తీసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇది ఆల్రెడీ 4 మడతల మీద ఉంది కాబట్టి మనకి ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ అంచులు అనేవి మనకు పైకి ఉండేలాగా చూసుకోండి. ఆల్రెడీ మనం మడత పెట్టుకున్న క్లాత్ని ఇలాగే పెట్టేసుకోండి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కనుక ఇట్లా సర్దుకోండి ఒకసారి. సో ఈ విధంగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇట్లా హెచ్చు తగ్గులు ఏం లేకుండా చూసుకొని ఇప్పుడు మనం 6 ఇంచులు నడుము పట్టి కోసం తీసాం కదా, 6 ఇంచులకు ఒక 2 ఇంచులు అనేవి కలుపుకొని మొత్తం 8 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పాను కదా కొంచెం పెద్ద గర్ల్సే కాబట్టి ఎవరికైనా సరే 11 సన్న ఉంటే కనుక 11 పెట్టుకోండి, కొంచెం లావు ఉంటే కనుక 12 పెట్టుకోండి. ఈ కాలు మాత్రం కొలతలు అయితే మారవు. ఒకవేళ మరీ లావు ఉంటే కనుక ఒక కొంచెం ఈ కాళ్ళ కాడ లూజ్ అనేది ఒకటి పెరుగుతుంది. ఈ లూజ్ పెరిగిందంటే ఆటోమేటిక్గా ఇట్లా లైన్ అనేది పెద్దగా వస్తుంది. ఓకేనా? కొంచెం లావు ఇంకా లావు ఉన్నారు అంటే కనుక 9 ఇంచులు అనేది పెట్టుకోండి ఇక్కడ కింద, దాన్ని బట్టేసి ఇక్కడ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి మనకు నార్మల్ సైజ్ వాళ్ళకి ఎవరికైనా సరే, ఈ కాలేజ్ వాళ్ళకి కానివ్వండి ఎవరికైనా సరే సెట్ అయ్యే పద్ధతిలో మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి 8 ఇంచులనే పెట్టుకున్నాము. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనం 11.5 తీసుకుందాం. కుట్లలోకి పోగా మనకు క్లాత్ అనేది మిగులుతుంది. అది వచ్చేసి మనకి నడుము పట్టికి కరెక్ట్ సరిపోతుంది 11.5. ఒకరు కొంతమంది వచ్చేసి మనకి ఆల్తి ఎవరు తెచ్చి ఇవ్వరు కదా కొంతమంది. సో ఆల్తి తెచ్చినప్పుడు నేను చెప్పే కొలతలు అనేవి పెట్టేసి మీరు cutting అనేది చేసుకున్నట్లయితే ఈజీగా మీకు స్టిచ్చింగ్ అయితే ఈజీగా చేసేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇక్కడికి 11.5కి మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి 8కి, ఇక్కడ నుంచి ఇక్కడికి 8 అనేది ఇట్లా మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ అనేది ఇట్లా గీత పెట్టేసుకోండి. ఈ బాక్స్ వచ్చేసి మనకు నడుము బిల్ట్ అనేది. ఓకేనా? ఇప్పుడు cutting అయితే చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఏం పెద్ద కష్టం ఏమి ఉండదు. pant cutting చాలా సింపుల్గా ఉంటుంది. కుట్టే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు కుట్టే విధానంలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ మిగిలిన క్లాత్లో మనము పైన టాప్కు డిజైన్కైనా యూజ్ చేసుకోవచ్చు, నాకు ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో నడుము బిల్ట్ కోసం కూడా తీసుకున్నాము. నేను పై టాప్ డిజైన్ చేసుకోవాలి కాబట్టి ఈ క్లాత్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకా మిగిలిందంటే దీంట్లోనే నాడా కూడా కుట్టేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. వీడియో కనుక చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.